హాయ్ చెప్పండి అందరూ. అయితే మనం మట్టిలోకి అయితే దిగిపోయామన్నమాట. నాతో పాటు మా వెనకాతలు చూస్తున్నారా ఎంతమంది సైన్యం అయితే వస్తున్నారో కదా. ఇలా దీనికి కట్ట కట్టేయాలి.
ఎలా కడతా? ఆకుతోనేనా?
ఆకుతోని కట్ట కట్టేసి అగోండి అక్కడ వేస్తున్నాం అనమాట కట్టలన్నీని. హాయ్ అండి అందరికీ నమస్తే, నేను మీ ప్రియ, మన ACH gardening కి స్వాగతం. ఈరోజు మన వీడియోలోని ఒక మంచి టాపిక్ అనమాట. మేమందరం అయితే పొలంకి అయితే వచ్చాము. ఎందుకు ఏంటి అనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వెళ్ళి చూపిస్తాను, వచ్చేయండి. అయితే మనం మట్టిలోకి అయితే దిగిపోయామన్నమాట. నాతో పాటు మా వెనకాతలు చూస్తున్నారా ఎంతమంది సైన్యం అయితే వస్తున్నారో. అయితే ఈరోజు ఫార్మింగ్ డే అనేది యాక్టివిటీ ఒకటి పెట్టామన్నమాట మన స్కూల్లోని. మనకి ఎప్పుడూ అలవాటే కదండి ఇక్కడ వరి నాట్లు వేయడం, ఆకు తీసి గుచ్చడం ఇవన్నీ కూడా. అయితే పిల్లలు చాలా ఇంట్రెస్ట్ చూపించారు. సో ఆ చూపించిన ఇంట్రెస్ట్ ఏంటంటే ఇంతవరకు తీసుకొచ్చిందనమాట. అయితే నెమ్మదిగా ఎందుకు వస్తున్నామంటే జారిపోయి పడిపోతే బాగోదు కదా, అందుకు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆకు అయితే కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు మనం నాటేసుకోవచ్చు దీన్ని. అయితే ఇగోండి ఇలా గుత్తులు గుత్తులుగా తీసి ఇది కొంచెం ఇలాగా మట్టంతా నీటిలో కడిగేసి కట్టలు కట్టాలన్నమాట కదా. ఇలా దీనికి కట్ట కట్టేయాలి.
ఎలా కడతా? ఆకుతోనేనా?
ఆకుతోని కట్ట కట్టేసి అగోండి అక్కడ వేస్తున్నాం అనమాట కట్టలన్నీని. ఇగోండి కట్ట ఇలా కట్టుకొని చక్కగా అక్కడ వేసుకోవాలి.
ఇదిగోండి,
తక్కువ తీయండి అమ్మా, మీరు ఎక్కువ తీయకండి.
అలా చాలు. చూసారా ఎంత బాగుందో? ధాన్యం నానబెట్టి ఇవన్నీ కూడా విత్తనాల్లో జల్లుతారనమాట. జల్లిన తర్వాత బాబు ఎన్ని రోజులకి వచ్చేవి? ఆకు వేసి 28 రోజులు అయిందండి. చక్కగా వచ్చింది కదా ఆకు అయితే. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి ఏం చేస్తాం అనేది మీకు చూపిస్తాను, సరేనా? ఓకే
ఇక్కడ పట్టుకున్నాను.
ఓకే. ఇప్పుడు గర్ల్స్ అయితే నేర్చుకున్నారు కదా ఇది ఎలా చేయాలి ఏంటనేది. ఇప్పుడు బాయ్స్ని పిలుద్దాము. గర్ల్స్ మనందరూ అక్కడికి వెళ్దాం. ఇప్పుడు ఎలా నాటాలో కూడా చూపిస్తారు, ఓకేనా? బాయ్స్కి ఛాన్స్ ఇద్దాం, సరేనా? కట్ట, ఓకేనా? ఇలా మరి చిరిపీకు అవి కట్టేసి మూడే నీట్గా. ఓకే, ఇది అక్కడ పెట్టేస్తాము అన్నీని. అది తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ గుచ్చుకోవాలి. రెండేసి రెండేసి తీసి మళ్ళీ మనం దోపాలి, ఓకేనా? ఈ కట్టలు ఇలా కట్టుకోవాలన్నమాట. చూసావా మిగతా కట్టలు ఎలా కట్టారో అలాగా. సో ఇప్పుడు అమ్మాయిలు ఇప్పటి వరకు ఆకు అనేది కట్టలు కట్టారనమాట. ఇప్పుడు అబ్బాయిలు కూడా వచ్చారండి. మనం మరి అబ్బాయిలు కూడా నేర్పియాలి కదా. సో ఇప్పటి వరకు చూసారు కదా అమ్మాయిలు ఎలా నేర్చుకున్నారో చూడండి. రెండు చేతులు పెట్టుకొని కిందకి చేతులు పెట్టాలి, పెట్టి ఆకు ఇలా లాగాలి, ఓకేనా? ఇంకోసారి అలా చేయండి. ఇప్పుడు వచ్చిందా? ఎంత వచ్చిందా? ఇదంతా కూడా ఇలాగా సరిచేసి నీటిలో ముంచండి. చూడండి, నీటిలో ముంచండి ఇలాగా. మట్టి అంతా క్లియర్ అయిందా? ఓకే, ఇప్పుడు అవే ఆకులు కొన్ని తీసి ఇలాగా మూడేయాలన్నమాట. ఓకే, వస్తుందా? ఇప్పుడు ఒక కట్ట రెడీ, ఓకేనా? అటు కొంతమంది ఇటు కొంతమంది చూడండి. ఓకే, ఇప్పుడు ఇవన్నీ పక్కన మళ్ళీ చేయండి. నానా చేతికి గట్టిగా పట్టుకోండి, ఓకేనా? ఓకే, ముంచు. పిల్లలకి రాదు కదండి, మరి నేర్పియాలన్నమాట. నేర్చుకుంటేనే వాళ్ళకి కూడా వస్తుంది. ఫస్ట్ టైం కదండి, ఫస్ట్ టైం అయినా చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నారు. ఇలాంటి టైంలో మనం చక్కగా నేర్పిస్తే వాళ్ళు ఇంకా జీవితంలో మర్చిపోలేరు అనమాట. మిగతా తీస్తారా? నేను అటుపక్క వెళ్తాను.
అయితే ఇప్పుడు ఈ ఆకులు కట్ట చూసారు కదండి, ఇవన్నీ కూడా మనం ఈ pollam చుట్టూరు అంటే ఈ మడి చుట్టూరు ఇలా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అక్కడక్కడ విసురుకుంటూ వెళ్తే అక్కడి నుంచి ఇప్పుడు పిల్లలతోనే మనం గుప్పిద్దాం, అంటే గొచ్చడం అనమాట. రెండేసి ఆకులు తీసి మనం లైన్గా అలా నాటుకొని రావాలంట. సో ఇది విషయం. అయితే మరి నాటే ప్రోగ్రామ్కి అయితే మనం దిగిపోయాం కదా, మరి ఇంకా స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. కాకపోతే పిల్లలైతే అద్భుతంగా ఎంజాయ్ చేస్తున్నారు, వర్క్ మొత్తం చాలా బాగా నేర్చుకుంటున్నారు. ఇలాంటి మట్టిలోని ప్రోగ్రామ్స్ అనేది పిల్లలకు పెట్టాలండి, ఎందుకంటే వాళ్ళకి తెలియనితనం ఇదంతా, వాళ్ళకి మనం తెలియపరచాలి. ఇప్పుడున్న ట్రెండ్కి ఏంటంటే ఫుడ్ ఎలా వస్తుంది, ఎలా ఫార్మర్ కష్టపడుతున్నాడు, అంత కష్టపడి పండించిన ఫుడ్ని చాలామంది ఫంక్షన్స్ అంటామంటూ వేస్ట్ చేస్తున్నారు. ఫంక్షన్స్ అయిన తర్వాత చాలా ఫుడ్ అయితే వేస్ట్ అవుతుంది. అలా ఫుడ్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఫార్మర్ ఎంత కష్టపడుతున్నాడో మనం పిల్లలకి, నెక్స్ట్ వచ్చే జనరేషన్ పిల్లలకి మనం చెప్పామనుకోండి, ఫుడ్ యొక్క వాల్యూ తెలుస్తుంది. ఆ ఫుడ్ని వేస్ట్ చేయకుండా మెయిన్లీ ఉంటారనమాట. సో అందుకే ఇలాంటి యాక్టివిటీస్ ప్రతి స్కూల్లో కూడా జరిపించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో మన పిల్లలైతే మొత్తానికి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఏరో ఎంజాయ్ చేస్తున్నారా? ఓకేనా? ప్రతిరోజు వద్దామా? చదువులు వద్దా? ఇంకా అవి కావాలి ఇవి కావాలంటే ఎగ్జామ్స్ అయిపోయాక వస్తారంటే, ఎగ్జామ్స్ అయిపోయాక రావాలంటే ఇవి ఉండవు. ఇవి సంవత్సరానికి 2 పంటలు ఇలా చేస్తారు. ఓకేనా? 6 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి. ఇంకా మీకు నేర్పించడానికి ఇంకా చాలా ఉంది. ఓకేనా? కట్టలు పట్టుకొని మీకు ఇచ్చిన కట్టలు అక్కడ లైన్గా గుచ్చుకుంటూ ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకి ఒక గ్యాప్ ఉంటూ వేసుకొని రావాలి. ఓకేనా? ఇంత గ్యాప్ ఉంచుకొని వేసేయండి. ఓకేనా? ఇప్పుడు ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా వెళ్ళి కట్టలు తెచ్చుకుందాం, సరేనా? ఇప్పుడు ఇక్కడ వేసిన కట్టలు స్టార్ట్ చేద్దాం రండి. ఒక రెండు రెండు తీసి ఇలాగా గుచ్చడమే.
అసలు రైతు దేశానికి వెన్నెముక లాంటి వాడు అంటారు కదా. మనం తినే ఆహారాన్ని పండించేవాడే రైతు. దేశంలో ఎక్కువగా పనిచేసే వృత్తిలోని మనం చూసుకుంటే మొదటి ప్రొఫెషన్ వచ్చేటప్పటికి వ్యవసాయమేనండి. ఇలాంటి రైతుల్ని మన భారతదేశంలో అన్నదాత అని కూడా అంటారనమాట. ఎక్కువగా రైతులు పొలంలోని ఆహారం పండించి మనకెంతో హెల్ప్ చేస్తున్నారు కదా. అలాంటి రైతుల కోసం మనం ఈ ఒక్కరోజు మనం కేటాయించలేమా? ఈ రోజు అయితే మా శ్రమదానం చేసామండి, వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేద్దామని చెప్పి మేము అందరం కూడా డిసైడ్ అయ్యాము. అలాగే పిల్లలు కూడా చక్కగా ఫార్మర్ ఎలా ఏం చేస్తున్నారు ఏంటనేది తెలుసుకొని మరీ వర్క్ చేశారనమాట. చాలా సంతోషం అనిపించింది. అసలు ఇలాంటి రైతులైతే అండి చాలా సాధారణమైన జీవితాన్ని అయితే గడుపుతారనమాట. మనలాగా కొంచెం హైఫైగా ఉండాలి చేయాలని వాళ్ళకి అసలు అయితే ఉండదు. చాలా కష్టపడతారు. అసలు మనకి బార్డర్స్లోని సైనికులు అయితే ఎంత నిఘా పెట్టి మనల్ని కాపాడుతున్నారో ఈ రైతన్న కూడా అంతేనండి. మనకి ఫుడ్ అందించడానికి ఆ ఆహారాన్ని పండించి అసలు నిజంగా రాత్రింపవళ్ళు కూడా కష్టపడి ఆ ఫుడ్ అనేది మనకు అందిస్తూ ఉంటారు కదా. ఆ ఫుడ్ యొక్క విలువ మన పిల్లలకి తెలియచెప్దామని ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. సో ఈ వీడియో అనేది అందరికీ షేర్ చేయండి తప్పకుండా, ఎందుకంటే ప్రతి ఒక్క పిల్లలకి ఇది తెలియాలి. అలాగే ఫ్యూచర్ జనరేషన్లో ఇది తెలుసుకోవాలి, ఫుడ్ ఒక వాల్యూస్ మనం తెలియపరచాలి, రైతు ఎంత కష్టపడుతున్నాడని మనం తెలియపరిస్తే నెక్స్ట్ జనరేషన్ పిల్లలకైనా దీని ఇంపార్టెంట్ తెలియపరిచే వాళ్ళం అవుతాం అనమాట. అలాగే ఫుడ్ యొక్క వాల్యూ కూడా తెలుస్తుంది. ఎప్పుడైతే ఫుడ్ యొక్క వాల్యూ తెలుస్తుందో దాన్ని ఏంటంటే కొంచెం పొదుపుగా వాడడం, ఎంత కావాలో అంతే తినడం చేస్తూ ఉంటారు కదా. సో ఇలాంటి రైతులకి మనం ఎంత చేసినా తక్కువేనండి. అందుకేనండి మరి మన మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు సైనికులకైనా రైతులకైనా ఆ ఒక ప్రాముఖ్యతను ఇచ్చారనమాట, అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. అందుకే వాళ్ళకి జై జవాన్ జై కిసాన్ అనే స్లోగన్ కూడా వాళ్ళకి ఇచ్చారనమాట. చాలా సంతోషం కదండి. ఈ వీడియో ఇలా షేర్ చేయడం కూడా నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ ఒక్కసారికే కాదండి, సంవత్సరానికి 2 సార్లు ఎంతటి పంటనైనా మేము వేయగలమనే పిల్లలైతే ముందుకు వచ్చారనమాట. నిజంగా ఇది ఫస్ట్ టైం కాబట్టి పిల్లలతోనే చాలా ఎంజాయ్ చేస్తూ దాన్ని ఒక ఇంపార్టెంట్ అయితే తెలుసుకొని చాలా బాగా హెల్ప్ చేశారనమాట ఫార్మర్కి. ఇలాగే ప్రతి స్కూల్లో పిల్లలకి కూడా మనం ఇలాంటి యాక్టివిటీస్ అంటే ఇలా ప్రాజెక్ట్ లాగా మనం ఈ యాక్టివిటీస్ పెట్టి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే మటుకు ఫుడ్ యొక్క వాల్యూ తెలుస్తుంది, అలాగే ఫార్మర్ యొక్క వాల్యూ కూడా తెలుస్తుందండి. సో ఇంటికి వెళ్ళి పిల్లలు వాళ్ళ పేరెంట్స్కి చెప్తారు, పేరెంట్స్ పక్కింటి వాళ్ళకి చెప్తారు. నిజంగా ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. ఏదో ఒక ఘనత సాధించాము, ఏదో ఒక గొప్ప పని చేసామనే పిల్లల్లోనే ఆనందం అయితే నాకైతే కనిపించింది అనమాట. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉన్నాను నేను కూడా ఈరోజు. అయితే ఈసారి మన పిల్లలే కాదండి, మన స్టాఫ్ కూడా ఈ farming చేయడానికి నడుం బిగించారనమాట. వాళ్ళు కూడా చక్కగా మేము చదువుకున్నాము అనే ఇది పక్కన పెట్టి చక్కగా రైతుల్లాగా అందరూ కష్టపడ్డారండి. అలాగే ఈరోజు సత్యసాయి విద్యా మందిర్ స్కూల్ పిల్లలు కూడా వచ్చారనమాట మాతో పాటు farming చేయడానికి. వాళ్ళు కూడా చక్కగా ఫస్ట్ టైం అనమాట ఇలాగ మట్టిలోకి దిగడం, పొలం పనులు చేయడం, చాలా సంబరపడిపోయారు. సో పిల్లలందరూ ఇలాగ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తే మటుకు మాకు చాలా సంతోషం అనిపించింది. ఏదో పెద్ద ఘనత సాధించినంత అయ్యిందనమాట మాకైతే. చాలా చాలా హ్యాపీగా ఎంత పని అయితే చేసామండి. చూస్తున్నారు కదా పొలం అంతా ఎంత పచ్చగా కనిపిస్తుందో. అలాగే వాళ్ళతో పాటు ఇక్కడ వర్కర్స్ని కూడా పెట్టారనమాట. ఊర్లో వాళ్ళే వీళ్ళు కూడా, వాళ్ళు కూడా మాకు మంచిగా సపోర్ట్ చేసి చక్కగా వివరించి ఇలా చేయించారనమాట. పిల్లలకు కూడా చక్కగా అర్థమైనట్టు చెప్పారు. చాలా మంచిగా అనిపించిందండి ఒక మాటలో చెప్పాలంటే.
అయితే ఇక్కడ చూస్తున్నారా, పిల్లలు అయితే అక్కడ నేర్పించి వచ్చామన్నమాట. ఆ మడుల మీద ఈ మడి అయితే ఇంకా చాలా లోతుగా ఉంది. వీళ్ళతో కలిసి చేద్దామని నేను కూడా వచ్చాను. కానీ చాలా సరదాగా ఉంటుందండి ఇలాంటి పనులు కూడా. చదువుకున్న వాళ్ళు ఏం లేదు అది ఇది అని ఏం కాకుండా అన్ని పనులు అందరికీ రావాలన్నమాట. మెయిన్లీ చదువుకున్న వాళ్ళకి దీని ఒక విలువ మనం చెప్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు మన స్కూల్లోని చదువులు యాక్టివిటీస్ ఇవే అవుతాయి కదా. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా యాక్టివిటీ అనేది పెట్టాము. అలాగే మన స్కూల్లో వేరే వేరే యాక్టివిటీస్ కూడా ఉంటాయండి, చూసే ఉంటారు కదా ఈ పాటికి మీరు. చాలా మటుకు మీకు షేర్ చేస్తూ ఉంటాను. కానీ ఈ యాక్టివిటీ మటుకు కొంచెం డిఫరెంట్ అన్నమాట. వీళ్ళు పాటలు పాడమంటే వీడియో చేస్తున్నామని చెప్పి అందరూ సిగ్గుపడుతున్నారు, పాటలు అయితే పాడట్లేదు. పాడండి రా.
ఈరోజు మా స్కూల్లో స్టూడెంట్స్ అందరినీ field trip తీసుకురావడం జరిగింది. ఒకసారి మన నేలకి దగ్గరగా నేచర్లో ఇంట్రాక్షన్ ఉండాలని ఈ కార్యక్రమాన్ని మేడం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ జనరేషన్లో స్టూడెంట్స్కి అసలు రైతు కష్టం అంటే ఏంటి, అసలు రైతు ఎలా పండిస్తున్నాడు, వాళ్ళు తిన్న ఫుడ్ చాలామంది ఫుడ్ వేస్ట్ చేస్తూ ఉంటారు. అసలు వేస్ట్ చేయడానికి ముందు అది ఎలా పండింది, అసలు దానికి ఎంత కష్టపడాలనే విషయం తెలిస్తే ఎవరు వేస్ట్ చేయరు అనేది మా అభిప్రాయం. అందుకే రైతు కష్టం ఒక్కరోజైనా మా పిల్లలకి అలాగే అందరికీ తెలియాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, అలాగే కష్టపడుతున్నారు కూడా. వాళ్ళు అడుగుతున్నారు, ఇంత కష్టం ఒక్క రోజుకి, అలాంటిది ఇన్ని రోజులు అంటే ఒక రైస్ గ్రెయిన్ పండడానికి దాదాపు 20 నుంచి 30 రోజులు పడుతుంది. అలాంటి టైంలో కూడా రైతులు అసలు విసుక్కోకుండా ఇలాంటి మట్టి నేలలో పనిచేస్తూ మనకి చేతి నిండా అలాగే నోటికి అందేటట్టు బియ్యాన్ని పండిస్తున్నారు. ఆ కష్టాన్ని తెలియాలని పిల్లలందరికీ ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా వీలైతే మీ సమయంలో కొంతైనా సరే ఈ ల్యాండ్కి కేటాయించండి. అందరూ అగ్రికల్చర్లో వ్యవసాయంలో పాల్పంచుకోండి, ఫీల్డ్స్లో దిగండి, ఆ కష్టాన్ని తెలుసుకోండి.
అయితే ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే ఇంతమంది పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ మనం చెప్పిన వెంటనే పేరెంట్స్ కూడా మంచి రెస్పాన్స్ ఇస్తూ చక్కగా పిల్లల్ని ఇంతవరకు పంపించారండి.
మాతో పాటు మీరు తెలుసుకుంటారని మేము ఆశిస్తున్నాం. Thank you.
ఎవరైనా సరే అంతే కదా, స్కూల్స్ కంటే పంపిస్తారు కానీ ఇలాంటి యాక్టివిటీస్ ఎవరైనా పంపిస్తారా? కానీ అలాగే మన స్కూల్లో పేరెంట్స్ అందరికీ కూడా హ్యాట్సప్ చెప్పొచ్చు. ఇలా యాక్టివిటీ చేస్తున్నాం అనగానే పేరెంట్స్ కూడా చక్కగా మంచిగా ఎంకరేజ్ చేస్తూ వెళ్ళాలి నాన్న, తెలుసుకోవాలి, మీరు ఇలాంటి విషయాలు కూడా తెలుసుకోవాలి, చక్కగా పేరెంట్స్ కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఈ యాక్టివిటీకి ప్రోత్సహిస్తూ పంపించారండి. అది మాకు చాలా ఆనందం అనిపించింది. అందుకే పేరెంట్స్కి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నిన్న జరిగిన ప్రోగ్రామ్ ఏ యాక్టివిటీ చూశారు కదండి, ఫార్మింగ్ డే అని పెట్టి యాక్టివిటీ చేయించాం. దీనికోసం పిల్లలు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, అసలు ఏమనుకుంటున్నారు, అలాగే మన స్టాఫ్ కూడా ఏమనుకుంటున్నారు అనేది వారి మాటల్లో తెలుసుకుందాం. ఓకేనా?
I'm Dhara from 10th class. నిన్న farming డే మా స్కూల్లో సెలబ్రేట్ చేశారు. ఆ farming డే కోసం మమ్మల్ని వేరే అగ్రికల్చర్ ఫీల్డ్కి తీసుకెళ్లారు. అక్కడ మేము ఎలా farming చేయాలి ఏంటి అని తెలుసుకున్నాము. ఈ ఎక్స్పీరియన్స్ అనేది మళ్ళీ ఇంకా మా లైఫ్లో వస్తుందో రాదో తెలియదు. చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్. మా ప్రిన్సిపల్ మేడం ఓన్లీ స్టడీసే కాకుండా అగ్రికల్చర్ గురించి తెలుసుకుంటే బాగుంటుందని చెప్పి మమ్మల్ని అందరినీ అగ్రికల్చర్ ఫీల్డ్కి తీసుకెళ్లారు. Thank you.
My name is Farhana from class 10th. Yesterday we all went for agriculture purpose. So we learned how tough the growing of crop, how difficult the farming is. But the grandfather and the grandmother told us very clearly, briefly about cropping. Our madam and teachers also explained us how farming is, how farming is difficult. Now we know the importance of food. We are wasting our time by using mobile phones, etc. But now we got to know how cropping is, how tough the cropping is. So next time, so everyone, we all want to visit the field. Thank you, madam, teachers and my parents for giving this opportunity.
I'm Shivani from 9th class. నిన్నైతే మేము ఫార్మింగ్కి అయితే వెళ్ళాము. నిన్న మేము బాగా ఎంజాయ్ చేసాము. ఫుడ్ విలువ అయితే నిన్న మాకు బాగా తెలిసింది. మొక్కలు అవి పెంచండి, మొక్కలు అవి పెంచడం వల్ల పొల్యూషన్ తగ్గుతుంది, దానివల్ల రైన్ అది పడి మనకి farming అనేది మంచిగా అవుతుంది. నిన్నైతే మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. సో ఎప్పుడు ఎవరు ఫుడ్ వేస్ట్ చేయకుండా నిన్నటి నుంచి నేనైతే అప్పుడు నేను ఫుడ్ అది బాగా తినేదాన్ని కాదు, సగం సగం తినేదాన్ని. కానీ నిన్నటి నుంచి ఫుడ్ అనేది వేస్ట్ చేయట్లేదు, మా ఫ్రెండ్స్ కూడా వేస్ట్ చేయనివ్వట్లేదు. నేను చాలా ట్రిప్స్కి వెళ్ళాను, కానీ ఇది మాత్రం చాలా బెస్ట్ మెమొరీ అనమాట. బాగా ఎంజాయ్ చేసాము అక్కడ.
My name is Durga. I'm studying 9th class. మేము నిన్న ఫార్మింగ్కి వెళ్ళాము. సో farming అంటే మేము లెసన్లో వినడమే కానీ మాకు ఇదే ఇదే అని తెలుసు. నిన్న వెళ్ళగానే ఎలా నాటాలి, ఎలా వాటిని తీయాలి అని నేర్చుకున్నాము. నిన్న మేము వెళ్ళి చదివినంత ఈజీ కాదు farming అంటే.
Hello all, this is Ramya. Yesterday we all went to our farming land. Our students 8th, 9th and 10th standard students have visited our farm. In that, our students have learned a lot of things like cropping, like how difficult is farming. They have learned everything, each and everything, to how to grow crops and how difficult they are. Every farmer is facing the difficulties. So every student have learned that how to grow crops well and do not waste the food. Thank you.
Farmers day సందర్భంగా ప్రిన్సిపల్ మేడం మేము మా స్టూడెంట్స్ని farming కోసం అని చెప్పి ఒక ఫీల్డ్కి దగ్గరలో ఉన్న ఒక ఫీల్డ్కి వెళ్ళామండి. అక్కడ అందరూ బాగా అక్కడ వేస్తున్న నాటులు ఇలాంటివన్నీ చూసి, వరి నాట్లు అన్నీ చూసి చాలా కొత్తగా పిల్లలందరూ చాలా ఎగ్జైట్ అయ్యారు. సో అది చూసి మాకు చాలా ఆనందం కలిగింది. నెక్స్ట్ పిల్లలు కూడా ఇంకొకటి వాళ్ళ ఒక్క ఓన్ ఎక్స్పీరియన్స్ నుంచి ఫుడ్ అనేది వేస్ట్ చేయకూడదని, రైతులు ఎంత కష్టపడతారా ఒక ధాన్యం పండించాలంటే అనేసి అని వాళ్ళ ఓన్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు తెలుసుకొని ఫుడ్ అనేది వేస్ట్ చేయకూడదని చెప్పడంతోనే మేము కూడా ఏంటంటే మా పని ఈజీ అయిందనమాట. అంటే పిల్లలకి మేము చెప్పినా వాళ్ళకి బేగా బుర్రకి ఎక్కించుకోరు. అలాంటిది వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు కష్టపడడం వల్ల ఎండ వాన అనుకుండా రైతులు ఎంత కష్టపడతారా ధాన్యం పండించడానికి అని తెలుసుకొని, అండ్ నెక్స్ట్ that ఆ మట్టిలో యొక్క ఆ అందాన్ని, అంటే ఏంటంటే అందులోని కాలు పెట్టగానే వాళ్ళకి ఒక ఫీలింగ్ వచ్చిందనమాట. ఆ ఫీలింగ్ వాళ్ళు కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అవన్నీ చూసి బాగా ఎంజాయ్ చేస్తాం, అల్లరి చేస్తూ చక్కగా పిల్లలు మంచి ఎక్స్పీరియన్స్ అయితే పొందారు. సో ఇలాంటి ఫార్మింగ్ డే అనేది పిల్లల కెరీర్లోని చాలా అవసరం. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి రైతుల యొక్క ఔన్నత్యం అవనివ్వండి, వాళ్ళ గొప్పతనం అవనివ్వండి, అన్నీ తెలుసుకోవడానికి మంచి ఆస్కారం ఉంటుందని అనుకుంటున్నాం. Thank you.
So ఈ వీడియో సందర్భంగా మన రాము వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి కూడా నేను చాలా చాలా రుణపడి ఉండిపోయానని చెప్తున్నాను. ఎంతటి మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరి తరపు నుంచి, మా నుంచి, మన పిల్లలందరి తరపు నుంచి కూడా వాళ్ళకైతే మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.
సో అయితే మొత్తానికి పిల్లలు అయితే చాలా కష్టపడ్డారండి. ఇంట్రెస్ట్ పే చేసి ఇంత పని అయితే చేశారనమాట. చాలా ముచ్చట అనిపించింది. ఏదైనా సరే అంతే, మన పిల్లలకి మనం నేర్పించామనుకోండి, అది చక్కగా వాళ్ళు రిసీవ్ చేసుకొని చేస్తూ ఉంటే ఎంత ముద్దొస్తారు కదా పిల్లలైతే. ఒక ఆర్ట్ అండి, farming అనేది ఒక ఆర్ట్ అన్నమాట. మనం నేర్చుకోవాలనే తపన ఉండాలి కానీ ఇంక దీంట్లోనే అంతు లేదనమాట. ఎంతైనా మనం నేర్చుకోవచ్చు. కానీ మంచి ఇంట్రెస్ట్ అండి. ఇలాంటి పనులు చేయడం కూడా మనకు ఒక అదృష్టం ఉండాలన్నమాట. ఈరోజైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందరం కూడా వర్క్ చేసాము. ఒక్కొక్కరికి ఆకలి వేసింది, భలే వేసింది. స్కూల్లోని టైంకి బెల్ కొడితే మటుకు ఇప్పుడు తినలేము అప్పుడు తినలేము అని పెద్ద పిల్లలు డ్యాన్స్ వేస్తారు. ఈ రోజు మటుకు ఆరు ఆరు అనుకొని తిన్నారనమాట. ఆ బౌల్ మూమెంట్ బాగా పనిచేసింది అనమాట. బాగా హ్యాపీ అనిపించిందండి. వీడియో మీకు షేర్ చేయడం ఇంకా ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. సో ఈరోజు వీడియో అనేది ఇదనమాట. చక్కగా మీరు కూడా ఎంజాయ్ చేసింది. అలాగే స్కూల్లో పిల్లలకి, కాలేజీలోని వాళ్ళకి ఇలాంటివన్నీ farming అనేది కూడా మనం నేర్పించాలన్నమాట. మా వర్క్ అయితే అయిపోయిందండి ఈరోజు. అందరం కూడా చాలా శ్రమదానం చేసాము, కానీ హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. ఓకే, సో వీడియో అనేది అందరికీ షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, మంచిగా కామెంట్స్ కూడా పెట్టండి. ఓకే, ఇంకా చిన్న మడ అయితే ఉండిపోయింది, వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం, ఇంకా టైం అయింది కదా. సో బాయ్ అండి, మళ్ళీ వచ్చే వీడియోస్ మనం కలుసుకుంటాను. అంతవరకు మేము అందరం కూడా సెలవు తీసుకుంటామండి. సమస్తలోక సుఖినో భవంతు.